కారకారంగా, ఘాటు ఘాటుగా. హలో అండి, నమస్తే, వనక్కం, అస్సలాము అలైకుం. Welcome to Vijay Cheti Ruchulu. ఈరోజు vijay's Cheti Ruchuluలో ఒక కారమైన, ఘాటైన, తీయనైన, రుచి రుచిగా ఉండే అల్లం పచ్చడి మీకోసం చేయబోతున్నాను. అల్లం పచ్చడి మేము ఎలా చేస్తామో అలా చేయబోతున్నాను. చాలా డిఫరెంట్గా ఉంటుంది, yummy గా ఉంటుంది. ఈ recipeకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, ఎలా చేయాలి, ఇవన్నీ ఈ వీడియోలో చూసి నేర్చుకొని మీరు చేయండి. ఓకే, ఇంకెందుకు ఆలస్యం, రండి రంగంలో దిగేస్తాం. ఈ అల్లం పచ్చడికి హీరో అల్లం అనమాట. చూడండి, 100 గ్రామ్స్ అల్లం తీసుకున్నాను. ఫ్రెష్గా ఉండే అల్లం తీసుకొని బాగా స్కిన్ తీసి వాష్ చేసుకొని సన్న ముక్కలుగా చేసుకున్నాను. నెక్స్ట్ మన అల్లం పచ్చడికి ఎండుమిర్చి, గుంటూరు మిర్చి ఒక 100 గ్రామ్ తీసుకున్నాను. పచ్చడి చాలా రంగుగా కావాలనేసి కాశ్మీరీ చిల్లీస్ 4 నెంబర్ తీసుకున్నాను, బ్యాడిగి మిర్చి. అది కాకుండా మినప్పప్పు ఒక టేబుల్ స్పూను, పచ్చ శనగపప్పు ఒక టేబుల్ స్పూను, ధనియాలు ఒక టేబుల్ స్పూను, మెంతులు ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. ఈ పచ్చడికి చింతపండు బాగా వాష్ చేసుకున్నాను, నారంత తీసుకొని బాగా క్లీన్గా వాష్ చేసుకున్నాను. ఇది ఒక 100 గ్రామ్ ఉంది. బెల్లము ఒక 50 గ్రామ్ తీసుకున్నాను. బెల్లం మీకు ఎక్కువ కావాలంటే ఇంకొక 50 గ్రామ్ తీసుకోవచ్చు, 100 గ్రామ్ కూడా వేసుకోవచ్చు. నేను ఒక 50 గ్రామ్ తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఒక 15 పాయలు తీసుకున్నాను, 10 to 15 ఉంది. పచ్చడి తాలింపు పెట్టుకోవడానికి ఆవాలు ఒక స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను, కరివేపాకు ఒక 2 రెమ్మలు, ఇంగువ తీసుకున్నాను. ఇది కాకుండా ఈ పచ్చడికి పసుపు కొద్దిగా కావాలి, ఉప్పు రుచికి తగినట్టుగా వేసుకోవాలి. నేను ఉప్పులాలు తీసుకున్నాను. ఆయిల్ నేను నువ్వుల నూనె తీసుకున్నాను. పచ్చళ్ళకి, ఊరగాయలకి, చట్నీలకి నువ్వుల నూనె వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. సో నువ్వుల నూనె మనం ఎంత కావాలో అంత యూస్ చేసుకుంటాం. ఆల్మోస్ట్ 3 టేబుల్ స్పూన్ పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుంటాము. 2 టేబుల్ స్పూన్ నువ్వుల నూనె వేసుకుంటాము. స్టవ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఆయిల్లో ఫస్ట్ మెంతులు వేసుకుంటాము, పచ్చ శనగపప్పు వేసుకుంటాము, మినప్పప్పు, ధనియాలు, ఇవన్నీ మనము దోరగా వేయించుకుంటాము. ధనియాలు పప్పులన్నీ దోరగా వేగింది, మంచి వాసన వస్తుంది. ఈ టైంలో మనము కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని యాడ్ చేసుకుంటాము.
అల్లం ముక్కలు వేసిన తర్వాత మనము మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఫ్రై చేస్తాం. ఇందులో అల్లంలో ఉన్న పచ్చి వాసన అంతా వెళ్ళిపోవాలి. ఈ అల్లం పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి, చాలా హెల్దీ కూడా, అల్లం ఉంది కాబట్టి. ఇందులో మనం బెల్లం యాడ్ చేస్తున్నాం కాబట్టి దాంట్లో ఐరన్ ఎక్కువ ఉంది. సో మీరు పిల్లలకు కూడా పెట్టచ్చు. ఈ అల్లం పచ్చడి అన్నిటికీ సరిపోతుంది. చపాతీ, రోటీకి, పెసరట్లకి, వైట్ రైస్తో కూడా మనము ఈ పచ్చడి పెట్టుకొని తినచ్చు, చాలా రుచిగా ఉంటుంది. అల్లం ముక్కలు వేగేదాకా మనము ఇలా కలుపుతూ వేయించాలి. అల్లం ముక్కలు కొద్దిగా రంగు మారుతుంది చూడండి. ఆ టైంలో మనము ఇందులో ఎండుమిరపకాయలు యాడ్ చేసుకొని ఎండుమిరపకాయలు కూడా ఫ్రై చేయాలి. అల్లం ముక్కలు కూడా బాగా ఫ్రై అయింది. ఇంత ఫ్రై అయితే చాలు. ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు యాడ్ చేసుకుంటాము. కాశ్మీరీ ఎండుమిరపకాయలు 4 నంబర్ తీసుకున్నాము అది. ఇంకా గుంటూరు మిరపకాయలు కూడా యాడ్ చేసుకుంటాము. ఎండుమిరపకాయలు బాగా రోస్ట్ అవ్వాలి. ఇందులో లో ఫ్లేమ్ పెట్టుకొని రోస్ట్ చేయండి. ఎండుమిరపకాయలు నల్లగా అవ్వకూడదు. ఎండుమిరపకాయలు కూడా ఫ్రై అయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది ఫుల్గా cool డౌన్ అయినాక మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అలాగే ఉంచకండి, ఇలా కలుపుతూ ఉండండి. ఎందుకంటే ప్యాన్ ఆల్రెడీ వేడిగా ఉంది కాబట్టి మన ఇంగ్రీడియంట్స్ మాడిపోకూడదు. నల్లగా అయిపోయిందంటే పచ్చడి బాగుండదు. సో ఇలా కలుపుతూ చల్లారించండి. పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతా బాగా cool డౌన్ అయింది. ఇప్పుడు మనము మిక్సీ జార్లు ఇవన్నీ వేసుకొని బాగా నైస్గా రుబ్బుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న చింతపండు కూడా యాడ్ చేసుకుంటాము. వెల్లుల్లిపాయలు, నెక్స్ట్ బెల్లము, ఉప్పు 1 టేబుల్ స్పూను. ఇవి యాడ్ చేసుకొని మనము దీన్ని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, గ్రైండ్ అవుతుంది. మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటాము. ఒక క్వార్టర్ గ్లాస్ యాడ్ చేసుకుంటే చాలు, ఎక్కువ వద్దు, వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. అంతేనండి, పచ్చడి బాగా గ్రైండ్ అయింది చూడండి. ఇప్పుడు మనం దీనికి తాలింపు పెట్టించుకుంటాము. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకుంటాము. ప్యాన్లో నువ్వుల నూనె యాడ్ చేసుకుంటాము. 3 టేబుల్ స్పూన్ నువ్వుల నూనె ఉంది. ఆయిల్ వేడైంది. ఇప్పుడు మనం ఇందులో ఆవాలు యాడ్ చేసుకుంటాము.
జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటాము. ఆవాలు చిటపట అనగానే కరివేపాకు యాడ్ చేసుకుంటాము. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటాము. ఇంగువ కొద్దిగా యాడ్ చేసుకుంటాము, ఒక హాఫ్ స్పూను. అందులో మనము ఆల్రెడీ గ్రైండ్ చేసిన పచ్చడిని యాడ్ చేసుకుంటాము. సో పచ్చడిని మనం పోపులో వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మనం దీన్ని ఫ్రై చేస్తాము. ఆయిల్, పోపు దినుసులన్నీ బాగా పచ్చడిలో కలిసిపోవాలి. సూపర్ డూపర్ అల్లం పచ్చడి రెడీ అయింది. కలర్ఫుల్గా ఉంది. వావ్, ఎంత బాగుంది చూడండి, గుమగుమలాడిపోతుంది. ఈ పచ్చడిని మనము ఒక వారం 10 రోజుల దాకా పెట్టుకోవచ్చు, ఎందుకంటే మనము ఒక 2-3 మినిట్స్ ఆయిల్లో కూడా ఫ్రై చేసాం కాబట్టి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి మనం దీన్ని cool డౌన్ చేసుకొని సర్వింగ్ బౌల్ తీసుకొనేస్తాము. మన అల్లం పచ్చడి రెడీ అయిందండి. చూడండి, ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్ తీసుకుంటాము. వావ్, ఎంతో yummy yummy అయిన అల్లం పచ్చడి రెడీ అయిందండి మీ Vijay's Cheti Ruchulలో. కారకారంగా, ఘాటు ఘాటుగా, తీయ తీయగా, పుల్ల పుల్లగా, రుచి రుచిగా ఉంటుందండి ఈ పచ్చడి. చపాతీ, రోటీ, పూరి, ఉప్మా, పొంగల్, పెసరట్టు, వైట్ రైస్ కూడా సరిపోతుందోయ్. మీరు ఈ recipeని ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, ఈ పచ్చడి నచ్చిందా, ఇవన్నీ నాకు కమెంట్ రూపంగా పెడతారు కదా. వీడియో ఫుల్గా వాచ్ చేసిన దానికి చాలా చాలా thanks అండి. మీరు Vijay's Cheti Ruchulu channel subscribe చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే అందులో చాలా చాలా వీడియోస్ ఉంది, ఇప్పటికే మీరు చూసి నేర్చుకోవచ్చు. మీలో చాలా మంది నాకు కమెంట్ చేస్తున్నారు, I'm very happy. మీరు కమెంట్ చేసినప్పుడు మీరు ఎక్కడి నుంచి, మీన్ యా స్టేట్, యా సిటీ, యా ఊరు నుంచి చేస్తున్నారు అది మెన్షన్ చేయండి. అప్పుడు నాకు కూడా తెలుస్తుంది ఎక్కడెక్కడ మీరు వీడియోలు చూస్తున్నారు అనేసి. మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి, నేను కొత్త కొత్త వీడియోస్ మీ ముందుకు వచ్చేస్తూనే ఉంటాను. ఓకే, ఇంకేంటి, ఇంకొక వీడియోలో మీ ముందు వచ్చేదాకా ఎప్పుడులాగా ఈట్ హెల్దీ, బీ హెల్దీ, చిరునవ్వుతో ఉండండి. This is Vijay signing off.